Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు ఇంకా రాని వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారు. అయితే ఈ తేదీన అయితే మీ యొక్క చేతులకే డైరెక్ట్గా అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఈరోజు ఈ జిల్లాలకు సంబంధించి, ఈ ఊర్లకు సంబంధించి చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే పడ్డాయండి. అయితే ఎవరెవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి నేను ఇప్పుడే నోటిఫికేషన్స్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఆ ఊర్లకు సంబంధించి మీకు నోటిఫికేషన్స్ అనేది చూపిస్తాను. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అయితే డబ్బులు అయితే పడ్డాయి, ఎవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా తెలుసుకోండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. చేయూతకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇది చూసుకున్నట్లయితే మనకు అక్కా చెల్లెమ్మలకు చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే మనకు ysr cheyuta పథకానికి సంబంధించి ఇక్కడ పుట్టపర్తికి సంబంధించి మనకు అర్బన్ పుట్టపర్తి అర్బన్కి సంబంధించి చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. మనకు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రెండు మంది మహిళల ఖాతాల్లో మనకు ఏంటంటే రెండు వందల పది కోట్ల రూపాయలు అయితే చెక్కులు పంపిణీ అనేది చేశారు. అయితే పుట్టపర్తికి సంబంధించి మహిళలు ఎవరైనా ఉంటే బ్యాంకులకు అయితే వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పార్వతీపురం మన్యంకి సంబంధించి ఇక్కడైతే మనకు చెక్కులు పంపిణీ జరిపారు. సో పార్వతీపురం మన్యంకి సంబంధించి తప్పనిసరిగా చెక్కులు పంపిణీ చేశారు కాబట్టి బ్యాంకులకు అయితే వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే మనకు నర్సారావుపేటకు సంబంధించి చెక్కులు పంపిణీ జరిగా జరిపారండి. తొంభై ఆరు వేల మంది మహిళల ఖాతాలో నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయలు అయితే జమ చేసినట్టుగా ఇక్కడైతే మనకు నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు పద్దెనిమిది మనకు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ పడ్డాయి. అలాగే ఈ కులాలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలు అంటే అనగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి వారికి కూడా అయితే డబ్బులు అయితే పడ్డాయి. తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళల సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకి ఇక్కడ గాంధీనగర్ విజయవాడ సెంట్రల్కి సంబంధించి చెక్కులు పంపిణీ జరిపారండి. తప్పనిసరిగా మనకు తొంభై ఐదు వేల ఐదు వందల యాభై మంది ఖాతాల్లో నూట డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. తప్పనిసరిగా చెక్ చేసుకొని మీరు అమౌంట్ పడిందా లేదా చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి చేయూత పథకానికి సంబంధించి ఈరోజు ఈ ఊర్లకు మాత్రమే విడుదలయ్యాయి. సో మళ్ళీ మనకు రేపు ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. వెంటనే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.